Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను మీల్ మేకర్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సోయా చంక్స్ ఫ్రై. ఈ మీల్ మేకర్ ఫ్రై చాలా హెల్దీ అనమాట. అలాగే చాలా సింపుల్ అండ్ ఈజీ కూడా చేసుకోవడం. ఎప్పుడు మనం మీల్ మేకర్తో కర్రీని లేదంటే మసాలా గ్రేవీని చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా చాలా సింపుల్గా చాలా ఈజీగా తొందరగా అయిపోయే మీల్ మేకర్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ పావు కేజీ మీల్ మేకర్ తీసుకున్నాను. ఈ మీల్ మేకర్నే కొంతమంది సోయా చంక్స్ అంటారు వీటినే. ఇవి చాలా ఈజీగా దొరుకుతాయి అన్నమాట మనకు బయట షాప్స్లో. ఇప్పుడు మనం ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అందుకోసం ముందుగా మీల్ మేకర్ తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గ్లాస్ వాటర్ ఒక బౌల్లో వేసి స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఇలా వాటర్ బాగా మసలాలన్నమాట. వాటర్ బాగా మసిలిన తర్వాత మనం ముందుగా రెడీగా పెట్టుకున్న సోయా చంక్స్ని ఆ వాటర్లోకి యాడ్ చేసుకొని ఒకసారి ఇలా గరిటతో కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఉడికించాల్సిన పని లేదు, వేడి నీళ్ళల్లో వేస్తే సరిపోతుంది. ఇలా వేడిగా ఉంటుంది కాబట్టి మనం చేయి పెట్టలేము. ఒక పది నిమిషాల నుంచి పక్క పెట్టుకున్నామంటే మనకు ఆ వాటర్ అనేది చల్లగా అయిపోతుంది. మనకు సోయా చంక్స్ని ఇలా చేత్తో పిండేసుకునేకి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇవి చల్లారే లోపు మనం ఈ సోయా చంక్స్ ఫ్రై కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా కూడా చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని, పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరిని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇలాచి, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగం మొగ్గలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మసాలా వేయించేటప్పుడు మాత్రం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం లేదా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి కూడా కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగానే ఒక రెండు టేబుల్ స్పూన్లు అంత ఉంటుంది కాబట్టి రోట్లో వేసి దంచుకుంటున్నాను అనమాట. రోల్లో వేసి, మీకు కావాలంటే మిక్సీ జార్లో అయినా యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్ లాగా పట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడ దంచుకున్నాను. ఇలా ఇలా ఒక రెండు నిమిషాలు దంచిన తర్వాత ఇది పౌడరు కాస్త మెత్తగా అవుతుంది. ఇలా మెత్తగా అయిన తర్వాత అందులోకి మనం ముందుగానే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ పొట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులో వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట. మీకు కావాలంటే డైరెక్ట్గా ఇవన్నీ వేసేసుకొని మిక్సీలో ఒకటేసారి ఫైన్ పౌడర్ లాగా పట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ కొద్దిగానే ఉందనేసి రోట్లో వేసి దంచుకున్నాను. ఇలా దంచుకున్న ఈ పౌడర్ని కప్లో తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఇలా ఈ పౌడర్ రెడీ అయిపోయింది. సోయా చంక్స్ కూడా కొద్దిగా వాటర్ చల్లారిపోయి ఉంటుంది కాబట్టి మనకు చేత్తో పిండుకోవడానికి వస్తుంది. ఇలా ఇక్కడ చూపించిన విధంగా ఈ మీల్ మేకర్ని మొత్తం వాటర్ పిండేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇలానే మొత్తం ఈ మీల్ మేకర్ మొత్తాన్ని పిండేసుకోవాలి చేత్తో, వాటర్ ఏమి ఉండకూడదు అనమాట. బాగా గట్టిగా పిండేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు మీల్ మేకర్ రెడీ అయిపోయిందనమాట. అలాగే మనకు ఈ మసాలా పౌడర్ కూడా దంచి కప్లో పెట్టుకున్నాం కదా, ఈ రెండు పెట్టుకున్నామంటే కేవలం రెండే రెండు మినిట్స్లో మనకు మీల్ మేకర్ లేదా సోయా చంక్స్ ఫ్రై రెడీ అయిపోతాయి.
మనకు ఒక ఫైవ్ మినిట్స్.
ఇప్పుడు మనం ఈ ఫ్రై ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి కొద్దిగా చిట్పట్లాడిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి అలాగే కాస్త కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయల్ని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఈ ఉల్లిపాయలు కాస్త దోరగా ఫ్రై అయిన తర్వాత మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, నేను వేసుకోవట్లేదు. అందులోనే కారం ఒక టేబుల్ స్పూను, అలాగే కొద్దిగా పసుపు, మన సోయా చంక్స్ ఫ్రైకి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా ఈ కారం కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. సోయా చంక్స్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా ఈ ఉప్పు కారము పట్టేటట్టు ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకున్నామంటే ఇవన్నీ బాగా పట్టేస్తాయి మీల్ మేకర్కి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత అందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక వేసుకున్న తర్వాత ఆ మసాలా పౌడర్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఆ పౌడర్ కూడా ఈ సోయా చంక్స్ పట్టేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్న ఈ సోయా చంక్స్ పప్పులోకి, రసంలోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ మీల్ మేకర్ ఫ్రైని ఇంకొద్దిగా మసాలా పౌడర్ ఎక్కువ యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నామంటే కొద్దిగా గుజ్జు గుజ్జుగా వస్తుంది అనమాట, లైట్ గ్రేవీ లాగా. అది చపాతీస్లోకి తిన్నా చాలా బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్, చాలా ఈజీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ సోయా చంక్స్ ఫ్రై. మీరు కూడా తప్పకుండా ఈ సోయా చంక్స్ ఫ్రైని ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you friends.